అందరికీ నమస్కారం. దేవుడంటే మనందరికీ భక్తి, నమ్మకం, శ్రద్ధ అన్నీ ఉన్నాయి. కానీ ఆ భక్తి, శ్రద్ధ, నమ్మకం, ప్రేమ ఇవన్నీ కూడా మన కోరికలు తీర్చడానికా, లేక నిజంగా ఆయన్ని మనం ఒక కుటుంబ సభ్యులుగా భావిస్తున్నామా? దీని గురించి ఒక చిన్న కథ చూద్దాం. ఒక పండితుడు ఉండేవాడటండి. ఆ పండితుడు రోజు సాయంత్రం వచ్చి అరుగు మీద కూర్చుని ఆయనకు తెలిసిన ఆధ్యాత్మిక విషయాలు, భజనలు, తర్వాత కథలు అన్నీ కూడా చెప్పేవాళ్ళట. ఆ గ్రామస్తులందరూ ఎప్పుడెప్పుడు సాయంత్రం అవుతుందా, ఆయన గురించి తెలుసుకుందామా, ఆయన చెప్పే విశేషాలు విందామా అని చెప్పి ఎదురు చూస్తూ ఉండేవాళ్ళట. అయితే ఆయన అలా రోజు చెప్తూ ఉంటే మధ్య మధ్యలో ఒక పది నిమిషాల లోపలికి వెళ్ళి వస్తూ ఉండేవాడట. ఆయన చెప్పాడట, ఏమీ అనుకోకండి, మా ఇంట్లో ఒక చిన్న పిల్లవాడు ఉన్నాడు. ఆ పిల్లవాడికి కరెక్ట్గా భోజనం పెట్టాలి, కరెక్ట్గా స్నానం చేయించాలి, లేకపోతే వాడికి చిరాకు వచ్చేస్తుంది. అందుకని మధ్య మధ్యలో ఒక పది నిమిషాలు అలా వెళ్ళొస్తూ ఉంటాను, మీరేమనుకోవద్దు అని చెప్పారట. గ్రామస్తులందరూ అవునులే, అయి ఉండొచ్చులే అని అనుకున్నారు. కానీ కొన్నాళ్ళు అయ్యాక జనాలకి ఆ పిల్లాడి మాట వినబడదు, ఏడుపు వినబడదు, బయటికి కనబడడు. పిల్లాడు పిల్లాడు అంటారు, ఎక్కడా కనబడడు, ఏమిటో మనకేమో తెలీదు, అడిగితే బాగోదులే అని ఊరుకున్నారట. కొన్నాళ్ళు అయ్యాక ఆయన చనిపోయాడు. మరి చనిపోయాక అంత్యక్రియలు చేయాలి కదండి. గబగబా గ్రామస్తులందరూ వాళ్ళ ఇంటికి వెళ్ళి ఆ పిల్లాడిని చూశారు. ఆ పిల్లాడు ఎక్కడా కనిపించట్లేదు. అయ్యో ఇదేంటి పిల్లాడు లేడు, మరి ఎట్లా, ఈయనకు అంత్యక్రియలు ఎలా చేయాలి? ఒక రోజంతా చూశారు, రావట్లేదు. సరే ఇలా కాదు, ఇలా చేస్తే బాగోదు, మనమే చేద్దాము, ఆయన గొప్ప పుణ్యాత్ముడు కదా, మేం చేస్తామంటే మేం చేస్తామని అందరూ అక్కడ అనుకుంటున్నారట. అంతలోపే ఒక పిల్లాడు వచ్చాడట. పదిహేనేళ్ళ పిల్లాడొచ్చి, అయ్యో ఆయన మా తండ్రి, నేను ఇప్పుడే పొరుగురు నుంచి వచ్చాను, దయచేసి ఆ అంత్యక్రియలు నేనే చేస్తాను, నన్ను చేయనివ్వండి అని చెప్పారట. అప్పుడు గ్రామస్తులందరూ, అయ్యో తప్పకుండా బాబు, తండ్రికి నువ్వు చేయకపోతే ఇంకెవరు చేస్తారు, నువ్వే చెయ్యి, అదృష్టం కొద్దీ నువ్వే వచ్చావు అని చెప్పి ఆయన చేత చేయించారట. ఆ పిల్లాడు వేద మంత్రాలతో గొప్ప పురోహితుడు, పండితుడిలాగా అన్ని మంత్రాలు స్పష్టంగా కరెక్ట్గా అన్ని శాస్త్రోక్తంగా చేశాడట. అక్కడున్న వాళ్ళందరూ పండితుడు పుత్రుడు పండితుడే అవుతాడు, అంతకంటే గొప్పవాడయ్యాడు అని అందరూ సంతోషించారట. వెళ్తూ ఉంటే ఆయన, సరే బాబు ఇంక నువ్వు వెనక్కి తిరగకుండా వెళ్ళిపో అని చెప్పారు. సరే అని ఆ పిల్లవాడు అలాగేనండి అని వెనక్కి తిరగకుండా రెండు అడుగులు వేసి అదృశ్యమైపోయాడట. అక్కడున్న వాళ్ళందరూ ఆశ్చర్యంతో మునిగిపోయారట. ఎవరు ఇతను? బాలకృష్ణుడా? బాలకృష్ణుడికా ఈ పండితుడు రోజు వెళ్ళి స్నానం చేయించి అన్నం పెట్టి ఒక పిల్లాడు వాళ్ళింట్లో ఉన్న పిల్లాడిలాగా చూసుకున్నాడా ఎంత అద్భుతం! ఈ గొప్ప పండితుడి వల్ల మనం కూడా ఈరోజు కృష్ణుణ్ణి చూశాము అని ఎంతో ఆనందపడ్డారటండి. చూడండి, మరి మన భక్తి, శ్రద్ధ, నమ్మకం, ప్రేమ ఇవన్నీ కూడా మన ఇంట్లో కుటుంబ సభ్యుడిగా మనం అనుకుంటున్నామా? మనకిష్టమైన దైవాన్ని? అందరికీ ఒక్కొక్కళ్ళంటే ఇష్టం, కానీ ఎవరైనా సరే మనకిష్టమైన మన దైవాన్ని మన ఇంట్లో మనిషిగా, మన మనస్సులో ఉన్న మనిషిగా చూసుకుంటే ఆ దేవుడు ఎప్పుడు మనతోనే ఉండి మనల్ని రక్షిస్తాడు. నమస్కారం.